తెలంగాణలో అంటే ప్రజా ఆస్తులు పెంచినాం ప్రజా ఆస్తులు యొక్క విలువ పెంచినాం నాలుగు ఎకరాల నుడు ధీమాతో ఉండి తెలంగాణలో కొద్దిగా డాంబర్ రోడ్డుగా అంటుకుని నాలుగు నోడు యాభై కాడికి గడికి అంతేనా రెండు కోట్లు నాకు రెండు కోట్ల శ్రీమంతున్నారు అని చెప్పుకున్నాడు కాళన దగ్గర ఇవాళ ఏమైనాయండి భూముల ధరలు కుప్ప ఊలిపోయినాయి ఇంట్లో అమ్మాయి పేనుంటే ఎకరం అమ్మి చేద్దాం అనుకుంటే కొనే దిక్కులేస్తారని కళ్ళకి నీళ్ళు పెట్టుకుంటారు ప్రజలు ఇవాళ లేదు ఒక ఎకర కూడా అమ్ముడు పోతలేదు ఇప్పుడు కొంటలేడు దిక్కు లేకుండా అమ్ముకుంటే ఇష్టం వచ్చిన అడ్డమైన ధరలకు అమ్ముకోవాలి సో ఈ అరాకిరి మాటలు చెప్పి అడ్డమైన హామీలన్నీ ఇచ్చి నీకు చేతగాక కేవలం రాజకీయ అధికారమే మా అనే పద్ధతిలో ఇచ్చి ఇలా ప్రజలను వంచి రైతాంగాన్ని రైతాంగాన్ని పేద ప్రజలు నేర్పిస్తున్నారు పెద్ద విద్యార్థులు నేర్పిస్తున్నారు రిటైర్డ్ ఎంప్లాయీస్ నడిపిస్తున్నారు పచ్చి అబద్ధాలు కేసీఆర్ చేసిన అప్పులకు వడ్డీలు కట్టలేకపోతున్నాం కట్టలేకపోతున్నావు ఉతికింది కదా ఈసేం పాసేంపు వాయించింది కదా ఎంత కడుతున్నారు తీసుకున్న అప్పులు ఏంటంటే రెండు లక్షల తొంభై వేల కోట్లు మొత్తం కలిపి అని చెప్పాను కదా చాలా స్పష్టంగా సో ఇట్లా ఇవన్నీ వాస్తవాలు ఒక పక్కకుంటే అన్ని అబద్ధాలు చెప్పుకుంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ ఇక నన్ను ఇచ్చడానికైతే వాళ్ళ నోరు మొక్కాలి ఎప్పుడో సందర్భంలో కోపమచ్చ కూడా తిట్టినామంటే ఓ మనిషిని వాట వేరు పొద్దు కాదే కదా తన కేసీఆర్ చచ్చిపోవాలి మాట్లాడినప్పుడల్లా ఎక్కడైనా మాట్లాడు ఏ సందర్భంలో మాట్లాడు కాలేజీలో మాట్లాడు లేకపోతే ఇంకొకడే మాట్లాడు స్కూల్ పిల్లల కాడ మాట్లాడు గింత అక్కసు ఉంటుంది మనసులకు అది కరెక్ట్ అవుతుందా సో ఇష్టం వచ్చిన పద్ధతులు మాటలు ఇష్టం వచ్చిన దుర్మార్గ ప్రచారాలు అన్ని పచ్చి అబద్ధాలు నోరు ధరిస్తే రియాలిటీ వేరుంది జరుగుతున్నది వేరున్నది అన్ని రికార్డ్ అవుతున్నాయి ప్రజలలో అన్ని గమనిస్తున్నారు సో కాబట్టి ఏదేమైనప్పటికీ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం విషయంలో ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడం ఈ ప్రభుత్వాన్ని నిద్రపోనీయం కేంద్ర ప్రభుత్వాన్ని నిద్రపోనీయం మా హక్కుల పరిరక్షణకు ఒక డ్రాప్ తక్కువైనా కూడా ఎట్ ఎనీ కాస్ట్ ఎట్ వాట్ ఎవర్ కాస్ట్ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పుట్టిందే తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ ప్రజలకు ఒక నొక్కు పడుతుంటే మౌనం పాటించలేం మీరు ఏం వరుకో ఏం చేసుకో నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది మీటింగ్ జరుగుతుంటే మరి నాలుగు గంటలకు అయిపోవాలి లెక్క ప్రకారం ఇట్ వాజ్ ఎక్స్టెండెడ్ ఐదు గంటలకే ఉత్తమ్ కుమార్ మీట్ పెట్టిండి మీకు కూడా వచ్చి ఉంటుంది ఇన్ఫర్ ఎందుకు కేసీఆర్ కాగానే మనం ఇంకొక వర్స్తో మళ్ళీ వరాలి మురగాలి సిట్ షాట్ అది కూడా ఎందుకు మొరుగడానికి మరుగుడు వాల్యూ ఉంటాది సో థ్యాంక్ యూ సో మచ్ ఈ రోజు నేను ఒక రిక్వెస్ట్ రాస్ట్ ఇవాళ ఐన్లీ రిస్ట్రిక్ట్ మై సెల్ఫ్ టు ఫాలో